సో ఇంతకుముందు మీరు చెప్పిన దాంట్లో నేను కొన్ని విషయాలు అనిపించి చెప్తున్నా, అట్లా గాల్లో రికార్డ్ అయిపోయి ఉంటాయని.
ఆ!
ధ్యానం అనే పదం పూర్తిగా ప్రకృతికి సంబంధించింది.
ఆ!
ఒకవేళ ధ్యానం అంటూ చేస్తే ఎందుకు చేయాలనే దానికి ఆన్సర్ ఏమిటంటే, మనలో ఉన్న ప్రకృతిని మనం అనుభవించడానికి దోహదం చేసే ఏదైనా ఒక పద్ధతిని పట్టుకొని ప్రకృతిలో లయం కావడం.
ఆ! ఓకే. హ్మ్.
అంటే తింటున్నప్పుడు హాయిగా తినడం, పడుకున్నప్పుడు హాయిగా పడుకోవడం, మాట్లాడినప్పుడు హాయిగా మాట్లాడడం,
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే మరణించినప్పుడు హాయిగా మరణించడం.
హ్మ్.
ఇది ధ్యానం.
ఓకే.
అంతే, అక్కడితో ఎండ్ అయిపోయింది స్టోరీ.
ఆ! ఆ!
ఈ ధ్యానం కానీ జీవితం కానీ రెండు రకాలుగా కనిపిస్తున్నది.
హ్మ్.
ఒకటి, ఒక దానికోసం చేయడం
హ్మ్.
ధ్యానం.
ఒకదాని కోసం చేయటం. అది దేనికోసమైనా.
దేనికోసమైనా ఆ ధ్యానాలు ఉన్నాయి, అన్నీ బాగున్నాయి.
ఆ!
అక్కడి నుంచి ధ్యానం చేయడం ఉందా లేదా అంటే అదే నిజమైన ధ్యానం అని నేను చెప్తున్నా సాధికారికంగా.
హుహు.
సో ఒక దానికోసం చేస్తే అది నీ జీవితంలోకి రాగానే మరి ధ్యానం ఆగిపోతుందా, మళ్ళీ ఇంకో దానికోసం మొదలు పెడతావా అనేది ప్రశ్న.
హుహు.
ఇప్పుడు డబ్బు ఉద్యోగం కోసం చదివావు, ఇప్పుడు ఉద్యోగం వచ్చింది,
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ పెండ్లాం కోసం ఆరాటపడ్డావు, పెండ్లాం వచ్చింది, మళ్ళీ సెటిల్ అవ్వడం కోసం ఆరాటపడ్డావు, మళ్ళీ సెటిల్మెంట్ వచ్చింది, ఇల్లు కట్టుకో, ఇంక ఇది ఎండే లేదు కదా ఇంకా.
హ్మ్. హ్మ్. వచ్చింది. అవును.
అంటే నీ యొక్క ధ్యానానికి నీ ప్రయత్నానికి ఆధారం కోరిక లేదా ఆరాటం అయినప్పుడు కోరిక నుంచి విముక్తి కలిగే మైండ్కి ద్వారం ఎట్లా ఓపెన్ అవుతుంది?
అవును. హ్మ్. ఆ! అంటే నేను ఆ కోరిక కూడా వద్దనుకుంటున్నా. ఒక స్టేజి దాకా తమరు చెప్పినట్టు ఇక్కడ దాకా అనుకున్నా. నాకొక స్టేజి ఇక్కడ దాకా కావాలనుకున్నా, ఇక్కడ దాకా అచీవ్ చేయాలనుకున్నా వచ్చింది. ఇప్పుడు వచ్చిన తర్వాత మీరన్నట్టు ఆ సంసార బంధంలోకి వెళ్ళిపోతే ఒకదానికొకటి పెరుగుతుంది.
పెరుగుతుంది.
పెరుగుతుంది. ఆ విధంగానే నా మైండ్ సెట్ కూడా తీసుకెళ్తుంది. అందుకని మీ బోటి వాళ్ళ ద్వారా నేను వినింది, నేను చదివింది దాన్ని బట్టి ఇది ఇక్కడి నుంచి నా స్తోమతకు మించి వెళ్ళకూడదు. నా స్తోమత ఎంత ఉందంటే ఫస్ట్ నేను తటస్థంగా ఉండాలి. నేను తటస్థంగా ఉన్న తర్వాత భిన్నంగా ఏదైతే వస్తే నాయి, కాకపోతే నాయి కాదు అని నేను అనుకున్నప్పటికీ, నేను దాన్ని అనేది చూస్తున్నప్పటికీ మళ్ళీ
మళ్ళీ తటస్థమనే పదానికి రెండు పదాలు జోడిస్తాను, ఇంకాస్త విస్తృతమైన ఆ అర్థంతో పాటు అవగాహన కూడా కలుగుతుంది.
ఆ! హ్మ్.
సజీవ తటస్థం ఉంది, నిర్జీవ తటస్థం ఉంది.
ఆ!
తటస్థంగా ఉండేవాడు నిర్జీవంగా ఉండొచ్చు. ఉదాహరణకు కోమాలో పేషెంట్ ఉన్నాడు, లేకపోతే ఒక ముస్లాం ఉంది, చాతగాక తటస్థంగా ఉందా?
ఆ! ఆ! ఆ!
అంతా చాతనై కూడా తటస్థంగా ఉండగలగాలి.
ఆహా! ఆ! ఆ!
అది నిజం.
ఆ!
అంటే శక్తివంతమైన తటస్థం చాలా బాగుంటుంది.
ఆ! ఆ! హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ భాషలో కూటస్థం కూడా ఇంకోటి ఉంది.
ఆ!
అంటే ఒక దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి తటస్థంగా ఉండొచ్చు, ఒక దాంట్లో నుంచి బయటకు వచ్చి తటస్థంగా ఉండొచ్చు, చాతగాక తటస్థంగా ఉండొచ్చు.
ఆ!
ఈ రెండు బాగుంటాయి. ఒక దాంట్లో ఉంటూ కూడా తటస్థంగా ఉండ, ఇప్పుడు మాట్లాడుతూ తటస్థంగా ఉన్నా నేను, కొన్నిసార్లు మాట్లాడకుండా తటస్థంగా ఉన్నా, ఇంకొన్నిసార్లు నాకు మాట్లాడే అవకాశం లేక తటస్థంగా ఉంటా, అది రాంగ్.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
సో ఒక మనిషి ఊరికే అట్లా బతకడానికి కారణాలు చాలా ఉన్నాయి.
హ్మ్.
అన్నీ సాధ్యమై కూడా నువ్వు అట్లా ప్రశాంతంగా ఉండగలిగితే ఆ తటస్థం ఒక నిశ్చలత్వానికి ప్రతీక అనమాట.
అదే. అది కావాలంటే దానికి అలవాటైపోయిన నా శరీరం అనేదో, నా మనసనేదో, లోపల నాదనేదో అది ఎళ్ళినట్టెళ్ళి మళ్ళీ ఆ నాలుగు గోడల మధ్య నుంచి రాగానే మళ్ళీ ఈ బాహ్య ప్రపంచంలో మొత్తం ఈ ఎరుకననేది మళ్ళీ మర్చిపోతుంది.
<laughs> పోతుంది. అంటే ఇంతకుముందు మనం నడుస్తూ ఒక మాట అనుకున్నాం, నువ్వు ప్రయత్నించగానే వచ్చిందనుకో that becomes dangerous.
అవును. అవును.
ఇప్పుడు వైలిన్ పట్టుకోగానే వైలిన్ వచ్చిందనుకో వాడికి ఏం చేయాలో తెలియదు.
హ్మ్. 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 హ్మ్.
వచ్చినట్టు ఉండాలి, రాకూడదు. వస్తున్నట్టే అనిపించాలి కానీ నిలవకూడదు. నిలిచినట్టే అనిపించింది కానీ రమణీయత లేదు. రమణీయత వచ్చింది కానీ నీకు ఆనందం లేదు. ఇట్లా రకరకాల ఆటుపోట్లు వస్తూ పోతూ వస్తూ పోతూ మెల్లగా నిలబడుతుంది అది. ఈవెన్ ప్రకృతి వల్ల ఇట్లా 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 ఊగి ఇట్లా నిలబడుతుంది.
ఆహా!
ఇట్లా నిలబడ్డావు అనుకో it's very harsh.
ఆ! ఆ!
ఇట్లా నిలబడ్డా వెరీ హార్ష్. ఇట్లా ఇట్లా వచ్చి మధ్యలో నిలబడ్డా వెరీ హార్ష్.
అంటే తొందరగా వస్తే తొందరగా పోయిద్దంటారది.
అందుకే హఠాత్తుగా జ్ఞానోదయమైన హఠాత్తుగా అర్థమైన పిచ్చెక్కుతుంది అంటారు.
ఆహా! ఆహా!
ఎందుకంటే మైండ్కి అర్థం కాదు, బాడీ ప్రిపేర్.
ఆ!
అందుకని మెల్లగా ఊగని కాస్త.
ఆ! ఆహా!
చెట్టు కూడా ఇట్లా ఆగదు, బస్సు ఇట్లా ఆగదు, సడన్ బ్రేక్ వద్దంటారు.
ఆహా! అవును. అవును. అవును.
మెల్లగా ఆగాలి, అట్లా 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 ఆగాలి. సో మైండ్ కూడా మెల్లగా ఆగని, కొంచెం టైం పట్టని ఏమి కాదు.
ఆ!
కానీ ఎలా ఆగాలంటే నీ శరీరం మనస్సులో కూడా ఏ అలజడి లేదు, నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఏ అలజడి లేదు, అంత సామరస్యంగా ఆగిపోయింది అది.
హ్మ్. హ్మ్.
ఇక నువ్వు ఉన్నావు కానీ నీతో ఏ ప్రాబ్లం లేదు ఎవరికి, అందరితో నీకు యాక్సెస్ ఉంది, నువ్వు అన్ని పనులు చేస్తున్నావు కానీ ఏ అలజడి లేదు.
హ్మ్.
అట్లాంటి ఒకానొక స్థితి ఉంది. అదేం పెద్ద బ్రహ్మ పదార్థం ఏమి కాదు.
ఆహాహాహాహా!
హఠాత్తుగా రావద్దంట నేను.
హ్మ్.
ఇంకోటి హఠాత్తుగా వచ్చే ఫోర్స్ చేసావనుకో అది హఠాత్తుగా ఇంకేదో చేస్తుంది.
హుహుహు. ఆ!
షాక్, ఎలక్ట్రిక్ షాక్ లాగా సడన్గా కొట్టింది అనుకో ఎగిరి పడతాం.
ఆహా! ఆహాహా!
హఠాత్తుగా ఒక లైఫ్లో ఒక అమ్మాయి వస్తే ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది, వస్తూ పోతూ.
ఆ!
అందుకే కొంతకాలం ప్రేమించుకొని పెళ్లి చేసుకుందాం, హఠాత్ పెళ్లి పనికిరాదేమో.
హ్మ్.
హఠాత్తుగా శోభనం గదులకు పంపించకూడదు.
ఆ!
చిన్న చిన్న కార్యక్రమాలు చేసి, ఎదుర్కోళ్ళు చేసి, ముట్టించి, ఒకరితో ఒకరు జ్యూసులు దాపించి మెల్లగా వాళ్ళని ప్రిపేర్ చేసి, now they are prepared to do that the final jump.
ఆ! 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 Okay.
హఠాత్తుగా పంపించామని మీరిద్దరు ఓకే చేసుకోపోండి అంటే they can never make love.
ఆ!
So ఏదైనా ఒక దానికోసం చేసినప్పుడు అక్కడ ఒక ఆరాటం ఉంటుంది. అది మేనిఫెస్ట్ అవ్వడం వల్ల చేస్తున్నవాడు బలపడతాడు.
ఆ! ఆ!
ఆ చేస్తున్నవాడు బలపడుతుంది, ఈగోగా మారుతుంది. నేను అనుకుంటే ఏదైనా సాధించగలను అని ఒక పిచ్చి ఆలోచన వస్తుంది.
ఆ! ఆ! ఆ!
నీకు సాధ్యమైనవే సాధిస్తున్నారా బాబు అన్న స్పృహ ఉండదు మనకి.
హ్మ్.
మన చాలా మంది ఫిలాసఫర్స్ కావచ్చు, థింకర్స్ కావచ్చు, స్టేజ్ల మీద ఇచ్చి పిచ్చి స్పీచెస్ ఇస్తారు.
ఓకే.
మీరు అనుకోండి, కలలు గనండి, అరే నీకు ఏది సాధ్యం అది సాధ్యమవుతుంది, ఫస్ట్ దాన్ని చెయ్యి.
ఆ! ఆ! ఆ!
సాధ్యంగా నువ్వు ఊహించుకున్నా దాని గురించి ధ్యానం చేసినా నీ లైఫ్లోకి రాదు అది. ధ్యానం చేస్తే మనం అనుకున్నట్టు ప్రకృతి పరంగా ఎందుకు వస్తుందంటే ప్రశాంతత నీలో ఉంది, దానికి అడ్డుపడుతున్న విషయాలు పక్కకు జరపమన్నారు.
ఆ!
నిద్ర నీలో ఉంది.
మీరు వీడియోల ద్వారా చెప్పింది మీ యొక్క సుషుప్తి చేతనా శక్తి కొన్న మీ మనస్సుకి మీ
సుప్త చేతనా స్థితి.
సుప్త చేతనా స్థితి మనసుకున్న శక్తి అని మీరు
అది నాది కాదు, అది జోసెఫ్ మర్ఫీది.
ఆహా! అవునవును. జోసెఫ్ మర్ఫీది. మీరు చెప్పబట్టే ఆ పేరు అనేది చూసారా? అది అన్నిసార్లు చదివి అంటే దాంట్లో ప్రతి ఒక్క పారాగ్రాఫ్‌లో ఎళ్ళా హెడ్డింగ్ మర్చిపోతున్నా.
అదే అదే
అంటే ప్రాస ఒరిజినల్‌గా వచ్చినప్పటికీ, ఆ ప్రాస ఎప్పుడు వచ్చినప్పటికీ మీరన్నారు అన్నీ గుర్తుండాల్సిన అవసరం లేదు.
అదే అవును
దాని గురించి నేను మననం చేయట్లే. ఆ లోపలున్న 1, 2, 3, 4, 5, 14, 16, 18, 13 దాకా దీనికి ఈ శక్తి ద్వారా ఒక బల్బు కనిపెట్టాననో, ఒక పెన్సిల్ ఇంజెక్షన్ కనిపెట్టాననో, ఆ మనలో ఉన్న ఆ శక్తి అనేది చూపించింది దారి అని అంటున్నారు కదా!
అవును.
అది మినీ
హఠాత్తుగా ఏది కనుక్కోబడలే ఇక్కడ, నిరంతర ప్రయత్నం వల్లనే ఇది వచ్చింది.
ఆహాహా!
ఫస్ట్ ఇది ఎవరు తయారు చేయడు, it's a process.
ఆ! ఆ! ఆ!
Process యొక్క లాజికల్ కంక్లూజన్లో ఈ మైక్ ఉంది, మా హరి పట్టుకున్న రికార్డ్ ఫోన్ ఉంది. కానీ ఈ స్టోన్ కూడా ప్రాసెస్లోనే ఇట్లా తయారైంది.
హ్మ్.
హఠాత్తుగా ఏది తయారు కాదు ఇక్కడ, చివరికి కడుపులో పిండంతో సహా
తయారు కాదు. కానీ ఆ ప్రయత్నం అనేది మీరు దాంట్లోనేమో నువ్వు 100కు 200% నీ మనస్ఫూర్తిగా నువ్వు నమ్మి, నీ యొక్క ప్రక్రియ ద్వారా నువ్వు దాన్ని సాధిస్తావు అని ఉంది.
సాధిస్తావు. బట్ అది ప్రక్రియ, ఆ సాధించేది 100% అని రుజువు లేదంటున్నా.
ఆ! ఆహా!
ఇప్పుడు గ్రహం బెల్ కనుక్కున్న ఫోను, అదే గ్రహం బెల్ ఇప్పుడు వస్తే షాక్ తింటాడు ఈ ఫోన్ చూసి.
దానికి రుజువు లేదు. హ్మ్. హ్మ్. హ్మ్.
తను అనుకున్న ఫోన్కి ఇప్పుడున్న ఫోన్కి ఏ సంబంధం లేదు, మూలం మారలేదు.
హ్మ్. హ్మ్.
నేను మాట్లాడితే నీకు వినబడాలి, అతను మాట్లాడితే నాకు వినబడాలి. ఇది ఫోన్ యొక్క మూలం. మూలం లేకుండా ఫోన్ లేదు. ఎంత అడ్వాన్స్ ఫోన్ ఇది ఖచ్చితంగా ఉండవలసిందే.
హ్మ్.
అందులో బ్యాంకింగ్ వ్యవస్థ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. క్లాక్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. స్క్రీన్ లాక్ ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఆ!
నేను మాట్లాడితే నీకు వినపడకపోతే ఫోన్ అనేది నిరర్థకం. అట్లాగే జీవితంలో ఉన్న చోట హాయిగా ఉండడం అనేది లేకపోతే నిరర్థకం. అది మిస్ కావద్దు. నీ దగ్గర కోట్లు ఉండని, నీ చుట్టూ సెలబ్రిటీస్ ఉండని, నీకు నెత్తిన కొమ్ములు ఉండని, నీకు అవార్డ్స్ కానీ, ఉన్న చోట ప్రశాంతంగా ఉంటున్నావా లేదా?
ఆ! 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 హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఉన్నాం, దీంతో పోరాడొద్దు మనం.
హ్మ్.
దీంతో ఒక సయోధ్య, ఒక సహజమైన సయోధ్య సామరస్యం కుదిరితే అయిపోయింది.
ఆ!
నువ్వు ఎక్కడున్నా బాగుంటావు. అక్కడున్న పరిమితులను ఆధారం చేసుకుని నువ్వేదో చేస్తావు, లేదా అక్కడున్న వాటిని అక్కడున్న మనుషులను వాడుకొని ఒక కొత్త దానికోసం ప్రయత్నం చేస్తావు. ఇప్పుడు ఫోన్ కనుక్కున్న వాడైనా, విమానం కనుక్కున్న వాడైనా మెటీరియల్ని కనుక్కున్నారు ఫస్ట్.
అవును. హ్మ్. హ్మ్.
దాంతోపాటు సైమల్టేనియస్గా ఆ ఏరోడైనమిక్స్ మెథడాలజీని పుస్తకాలు రాశారు.
ఆ!
దాంతోపాటు అట్లాంటి మేధావులందరి సలహాలు తీసుకున్నారు. దాంతోపాటు ప్రకృతిలో ఉన్న పక్షిని అధ్యయనం చేశారు. విమానం పక్షిని పోలి ఉంది, బైకు చిరుతని పోలి ఉంది.
ఒక ట్రక్కు లేదా ఇట్లాంటివన్నీ ఏనుగును పోలుంది, బరువుకు సంబంధించింది.
హ్మ్.
అట్లాగే ఏదైనా ప్రొక్లైనర్ మిడతను పోలి ఉంది. సో ప్రకృతిలో ఉన్న జీవులే అల్టిమేట్ డిజైన్కి మళ్ళీ నీకు సోర్స్.
కానీ జరిగింది.
జరిగింది, జరిగింది.
చిట్ట చివరికి జరిగింది.
సో అది ఏది ఫైనల్ అవుట్పుట్ రాదు. ఒక 5 ఏళ్ల క్రితం ఉన్న మైక్ ఇంతలా ఉండాలి, అంతలా ఉంటేనే సౌండ్ క్యాప్చర్ చేస్తుంది.
హ్మ్. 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 అవును.
భవిష్యత్తులో ఇది కూడా అక్కర్లేదు.
ఆ!
ఏదో చిన్నది ఇట్లా ఒక చిన్న డాట్ పెట్టుకుంటే ఆ ఫోన్ కనెక్ట్ అయిపోతుంది, పని చేయొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాబోయే రోజుల్లో ఈ ఏరియాలో ఒక డాట్ పెడితే ఎక్కడున్నా గుంజొచ్చు. అది ఎవరు బ్లూటూత్ కనెక్ట్, ఇప్పుడు వైఫై లాగా వైఫై డివైస్ ఒకటే ఉంది, ఏ ఫోన్ కనెక్ట్ అయితే ఆ ఫోన్లో పనిచేస్తున్నట్టు ఎవరో ఒక్కరు ఒక మైక్ ఒక చోట ఇన్స్టాల్ చేస్తే ఆ మైక్ కోడికి మనం లింక్ అయితే అందరి మైకులు రికార్డ్ అయితే ఒకదానికొకటి సంబంధం ఉండదు.
హ్మ్. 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 అవును.
Everything gets clarity. Next భవిష్యత్తులో ఈ లౌడ్ స్పీకర్స్ కూడా పోవచ్చు. ఒక చిన్న డాట్ నీ చెంప మీద పెడితే ఎవడు ఎక్కడ మాట్లాడినా నీకు క్లియర్గా వినిపిస్తుంది.
హ్మ్.
నువ్వు ఓన్లీ ట్యూన్ చేసుకోవడమే. 0.6 అనగానే స్టేజ్ మీద వినిపిస్తుంది, తర్వాత బాత్రూమ్ అనగానే బాత్రూమ్ వినిపిస్తుంది, ఫ్రెండ్ అనగానే ఫ్రెండ్ వినిపిస్తుంది.
హ్మ్.
సో ఇవన్నీ రావచ్చు భవిష్యత్తులో.
అదే డివైస్ ఇప్పుడేదో పరిమితం ఉంది. ఇప్పుడు ఆ device ఆ!
I'm only assuming.
ఓకే. ఆ! ఆ!
So ఈ ప్రగతి అనేది ప్రపంచానికి సంబంధించింది.
ఆ! ఓకే.
మైక్ ఉన్నా లేకున్నా బుద్ధుడు ఉన్నాడు, ప్రవచనాలు ఉన్నాయి. ఆ రోజుల్లో ఏ మైక్ లేదు, రికార్డింగ్ డివైస్ లేదు, ప్రవచనాలు ఉన్నాయా లేదా?
ఉంది.
ఏమీ లేకపోయినా ఇవి ఎట్లా రికార్డ్ చేయబడాలో అన్న దాని మీద మనిషి ఎప్పుడు దృష్టి సారించిండు. వివేకానంద అమెరికాలో ఉన్నప్పుడు probably his name is Edwin, అతను ఎప్పుడు ఉండేవాడు పక్కన.
హ్మ్. ఓకే. హ్మ్.
వివేకానంద మాట్లాడితే అతను షార్ట్ హ్యాండ్లో మొత్తం రాసేవాడు.
ఆహా!
వివేకానంద సాహిత్యం అంతా అతను జ్ఞానయోగం, కర్మయోగం ఇవంతా వివేకానంద రికార్డ్ చేయలేదు.
ఆ!
అతను మాట్లాడుతుంటే పక్కన కూర్చుని ఒక అతను షార్ట్ హ్యాండ్లో రాశాడు.
ఆహా!
ఆ రాసిన దాన్ని ఎప్పుడు ప్రింట్ చేశారు.
ఆహా!
ఈ రోజు ఇది లేకపోయినా ఈ కాన్వర్జేషన్ జరిగి ఉండేది.
ఓకే. ఆ!
యూట్యూబ్ బదులు పుస్తకంగా వచ్చేది.
ఆ!
ఏదో విధంగా వాంగ్మయం బయటకు వస్తుంది.
ఆ! ఆగదు.
చేయాలనుకున్న వాడు ఎవడు ఆపలేడు.
ఆగదు.
చెయ్యొద్దు అనుకున్న వాడి 1,00,000 వస్తువులు ఉందా వాడు చేయడు. ఇప్పుడు మొబైల్ అందరి దగ్గర ఉంది, యూట్యూబ్ అందరి దగ్గర ఉంది, కంటెంట్ నీ ఇక్కడ ఉంటుంది, అదే వాడి దగ్గర తెస్తావు.
ఆ! ఆ! అవును. అవును.
ఇప్పుడు అది పాలిష్ చేస్తూ ఉండగా చేస్తూ ఉండగా అది రిఫైన్ అయ్యి ఒక పరిపక్వ స్థితికి వస్తుంది.
హ్మ్.
అది అందరిలోనూ ఉంది, కానీ మనం నిరంతరం పాలిష్ చేసినప్పుడు ఒకటి పరిపక్వ స్థాయికి వస్తుంది.
హ్మ్. హ్మ్.
Same thing applies to meditative life also.
ఆ!
Meditativeness అని అన్ని చోట్ల ఉంది, దాంట్లో రిఫైన్మెంట్స్ అనేవి మనకు తెలుస్తుంది, ఏ వ్యక్తికి ఆ వ్యక్తికి తెలుస్తుంది.
ఆ! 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 ఆ!
సో అల్టిమేట్గా ఒకవేళ మానవ జాతి లేదా మనిషి లక్ష్యమే ఉంటే నువ్వు ఈ ప్రకృతిలో ఉండాలి, ఉన్నట్టు తెలియనంత హాయిగా ఉండాలి. ఇప్పుడు మీకు ముక్కు ఉంది, ఉన్నట్టు తెలుస్తలేదు, అంత హాయిగా ఉండాలి. అంటే ఈ ప్రకృతిలో నువ్వు ఒక ముక్కుగా, ఒక చేయిగా, ఒక అంగం, నేను ఒక అందులో ఒక అంగాన్ని అన్నప్పుడు ఆ అంగం బాధించొద్దు ప్రకృతి కదా.
అవును.
నా చెయ్యి నా శరీరంలో భాగం అంటే అది ఉన్నట్టు తెలియద్దు నాకు, అట్లా నేను దాన్ని ప్రిపేర్ చేయాలి.
నాది కాదనుకున్నప్పుడు. అవును. ఆ! ఆ! ఆ!
అట్లా మీ యొక్క మైండ్ శక్తివంతంగా ఉంటూ ఉన్నట్టు తెలియద్దు.
హ్మ్. హ్మ్.
రెండోది, నా చేయి పడిపోయింది, పెరాలసిస్ వచ్చి నిర్జీవమే పని తెలుస్తలేదు, అది వద్దు నాకు. శక్తివంతంగా ఉండాలి కానీ ఉన్నట్టు తెలియదు.
ఆ! అన్నీ ఆ! అన్నీ ఉండాలి.
అట్లా నువ్వు అన్ని శక్తివంతంగా ఉంటూ కూడా నువ్వు ఉన్నావని చెప్పే ప్రయత్నం చేయకు. There is no ego.
అంత ఉంది నీ దగ్గర, but you are not trying to prove any point.
హ్మ్.
అది ధ్యానం యొక్క ఒక సమగ్ర స్థితిలో అర్థమైతే అర్థమవుతుంది. ఎవడైతే ఫిలాసఫీలని, పుస్తకాలని, లేకపోతే రకరకాల వ్యక్తులు చెప్పిన ప్రవచనాలు ఆధారం చేసి వాడు గల్లంత అయిపోతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడు మూలాన్ని పట్టుకోవట్లే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అనంతమైన సమాచారం ఉంది వాడి బుర్రలో, వాడికి ఉపయోగపడతలేదు.
ఆ! ఆ కోవకు చెందినోడిని నేను.
సో ధ్యానం నిజంగా నీలో జొరబడితే ప్రకృతికి సంబంధించింది అని తెలుస్తుంది, ప్రపంచానికి సంబంధించిన విషయం కాదు.
హ్మ్. హ్మ్.
ఎవరైతే ప్రపంచపరమైన విషయాల్లో విజయం సాధించడానికి ధ్యానం వాడుకున్నారో వాళ్ళంతా కరప్ట్ మైండ్ ఉన్నవాళ్ళు. ఉద్యోగం కోసం ధ్యానము, డబ్బు కోసం ధ్యానం.
హ్మ్. హ్మ్.
కొందరు చెప్తున్నారు నువ్వు ధ్యానం చెయ్యి బైక్ కావాలని, బైక్ వస్తుంది.
ఆ!
What is this nonsense?
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రపంచానికి సంబంధించిన విషయం కాదు అది.
ఆ! ఆ!
వినే వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు ఏది చెప్పినా వింటారు. అది కాదు కదా పాయింట్. ధ్యానం అనేది ప్రకృతికి సంబంధించిన నియమాలు నీలో రిఫ్లెక్ట్ అయ్యి ప్రకృతిలో సహజంగా లయమైపోయినావు.
హ్మ్.
నువ్వు ఏ పని చేస్తే ఆ పనిలో లయమైపోతున్నావు. కుక్క మురిగితే మురుగుతూనే ఉంటుంది.
హ్మ్.
ఈ చెట్టు నిశ్శబ్దంగా అట్లా మనం ఉన్నా లేకున్నా చెట్టు పెరిగే ప్రక్రియ ఆపుకోదు.
అవును.
మనం ఉన్నామని గొప్పగా పెరగదు, మనం లేవని తన యొక్క ప్రక్రియ ఆగదు.
అవును. అవును.
అట్లా ఎవరున్నా లేకున్నా మీ పనిలో మీరు లయమయ్యి ఒకానొక సహజ మానసిక స్థితి ఆవిర్భవిస్తుంది. ధ్యానం యొక్క అల్టిమేట్ లక్ష్యం అంతవరకే.
హ్మ్.
That is egoless. ప్రపంచంలో మీరు క్రియేట్ చేసుకుంటే ఈగో క్రియేట్ చేస్తుంది. సో ప్రపంచాన్ని అవసరం కోసం వాడుకుందాం, కానీ దాన్ని సీరియస్గా తీసుకోవద్దు.
ఓకే.
ప్రకృతిని సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అది you don't have to breathe seriously.
హ్మ్. ఆ! ఓకే. అది ప్రకృతి ద్వారా వచ్చింది.
అని చచ్చిపోతావు నువ్వు.
ఆ! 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 ఆ!
వదిలే, బాగా ఆడుతుంది.
ఆ! ఆ!
సో లైఫ్ కూడా అంతే, వదిలే, మరీ గట్టిగా పట్టుకోక, ఏమి కాదు. ప్రకృతి
పోల్చారు. మీరు పోల్చినవి కూడా ఒక్కొక్కటి చూస్తే మనిషి మనం ఏదున్నా గానీ మీరు మనిషి పాస్ వెళ్తే దాంతో పోల్చారు.
మైత్రి నాకు కొంచెం తీసి ఇక్కడ ఒక చుక్క తాగుతా. అవును, నాకు జీవితం అర్థమైంది, ఈగోలెస్ స్టేట్ నేను అనుభవించింది.
ఒక భర్త చనిపోయినా హ్మ్. అసలు ఇది మొత్తం తీసుకెళ్ళి దాన్ని ఒక్కదాన్ని కనెక్ట్ చేసి చూస్తే అసలు అన్నీ అదే కదా. అంటే మనం చేసే పనుల్లోనే ఇట్లా బయటికి ఆ వాక్యాన్ని ఎత్తి చూపించిన తర్వాత మనకేదన్నా అనిపించినా కానీ వెంటనే ఒక సెకండ్లో ఆ మాట కన్నా తీసుకొస్తే మీరు అన్నట్టు ఇంకేముంది, అది నిజమే కదా. ఈ ప్రకృతిని ఎట్లా తీసుకోవాలో అట్లాగే తీసుకోవాలి. కానీ మీరు ఇప్పుడు బ్రీతింగ్ చెప్పినట్టు ఉంది కదా అని అతిగా తీయేసుకొని
ఎంత రుచిరా ఎంతో ఎప్పటికప్పుడు బాగా ఎవరు గుర్తుపెట్టుకున్నారు పాతది.
కొబ్బరి నీళ్ళు ఎప్పుడు తాగలేదు.
ఆహా, చాలా బాగుంది. సో ధ్యానానికి ప్రపంచానికి ఏ సంబంధం లేదు.
ఇది ఇక్కడ ఒక కెఫే చేసి.
ప్రపంచంలో విషయాల కోసం ధ్యానం చేస్తున్నవాడు భట్కాయించాడు, దారి తప్పాడు. వాడు ప్రపంచంలో ఉన్న విషయాలను విజయం సాధిస్తాడు, కానీ జీవితంలో అర్థమవుతున్న గ్యారెంటీ. ఇంతకుముందు మనం చెప్పినట్టు చదివితే ఉద్యోగం వస్తుంది, ఆనందం రావచ్చు రాకపోవచ్చు.
ఆనందం కావాలంటే ఉద్యోగం తెచ్చుకో, తెచ్చుకోకపో, డజంట్ మ్యాటర్.
హ్మ్.
కానీ ఆనందం ఎలా వస్తుందో అది మాత్రం తెలుసుకోవాలి. వేరే వాళ్ళ గురించి పట్టించుకోకపోతే వస్తుంది. నీ పని నువ్వు సరదాగా చేస్తే వస్తుంది.
కరెక్ట్.
అన్ని విషయాల పట్ల గంభీరత పోయి నువ్వు వదులుగా ఉంటే మిగులుతుంది. నువ్వు బిర్రుగా ఉన్న కొద్దీ ఆనందం తెలుస్తుంది నీకు. ఒకవేళ తెలిసిన తర్వాత లూజ్ అండ్ న్యాచురల్ స్టేట్లో ఉండిపోతావు అంతే.
వేరే. ఓకే.
ప్రూవ్ చేసేది ఏముండదు అట్లా. సో ఇప్పుడు కూడా ఇదంతా మాట్లాడేది ఏదో ప్రూవ్ చేయడం కాదు.
ఆ! ఆ!
నేను చెప్పొచ్చు, మీరు వినొచ్చు, విషయం అది కాదు.
అవును.
మన మధ్యన ఉన్న అంశం ఇంపార్టెంట్.
హ్మ్.
ఎవరు చెప్పారని కాదు, ఎవరు విన్నారని కాదు, అంతే. ఇది కొబ్బరి బొండని ఎవరు పండించారని కాదు, అర్థమైందా లేదా, బాడీలోకి పోయిందా లేదా, అంతే.
మనం ఆస్వాదించామా లేదా?
అదంతా ఇర్రిలవెంట్. ఎవరు చెప్పారనేది ఇర్రిలవెంట్.
ఆహా!
అసలు ఒకవేళ ఆ వ్యక్తి నేను చెప్తున్నా కాబట్టి అని ఈగో వస్తే వాడు ఇరికిపోయినట్టే.
హ్మ్. హ్మ్.
ఒకవేళ ఆ థాట్ నాలో ఉంటే నేను ఇరుక్కపోయినట్టే.
హ్మ్. హ్మ్.
అలాంటి థాట్స్ ఏమి లేవు. జస్ట్ ఉన్నది చెప్పడం వరకే, ఎవరిని ఒప్పించడం లేదు. సరే మరి.